నమస్తే నాగరాజా.
సార్, విజయవాడ వెస్ట్ టీడీపీ 35 ఏళ్ళుగా గెలవలేదంట కదా సార్?
అయ్యో, అదొక కర్మ ఘోరం పోరబ్బా, అది ఎంత చెప్పు.
ఏం సార్?
అవును, 35 ఏళ్ళు అయింది గెలిచి తెలుగుదేశం.
ఏం సార్ మరి అంత ఏం?
రికార్డ్స్ ఇమ్మంటావా? రికార్డులు ఉంది నా దగ్గర దానికి. నేనే ఊరికే చెప్పేసి వెళ్ళిపోతే ఎవరు వీడియో చూడరు.
అవునా సార్? అవును, కరెక్టే లేండి సార్.
రికార్డులు ఇస్తే రాసుకో.
చెప్పండి సార్.
విజయవాడ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గంలో 1989 నుంచి, అంటే 35 ఏళ్ళుగా తెలుగుదేశం గెలవనే లేదు.
ఉమ్, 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 ఓకే.
మీరు ఏదో గూగుల్లో చెక్ చేసుకోండి, లేకపోతే ఇప్పుడు నిలబడి ఉండే సుజనా చౌదరిని పోయి అడగండి, పోయి చెప్తాడు కథ.
ఉమ్, ఆ,
ఇప్పుడు అతనే నిలబడి ఉండేది బీజేపీ తరఫున.
ఉమ్,
అతను డిపాజిట్లు వచ్చేది కూడా కష్టం అక్కడ పరిస్థితి.
బా ఆడెవరు సార్ మనకి అపోజిట్?
అవును, అట్టుంది. ఏం చేసేది అక్కడ? షేక్ ఆసిఫ్.
షేక్ కాషిఫ్.
ఎస్. ఇప్పుడు ఎందుకు జగన్ చాలా భలే తెలివైన ఐడియాలు వేస్తాడు నాగరాజ్.
ఉమ్, అవును సార్.
ఎందుకు నువ్వు ఎందుకు ఇప్పుడు షేక్ ఆసిఫ్కి ఇచ్చాను నువ్వే చెప్తావు. ఇది ఫస్ట్ చెప్తా.
అవును, చెప్తాను.
1985లో, సారీ, 1989లో గెలిచిన వ్యక్తి బేగ్ ఎంకే, అతను కాంగ్రెస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
1994లో కాకర్లపూడి సుబ్బరాజు, సిపిఐ కమ్యూనిస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
1999లో జలీల్ ఖాన్, కాంగ్రెస్.
ఉమ్,
2004లో షేక్ నాజర్ వల్లి, సిపిఐ కమ్యూనిస్ట్.
ఉమ్,
2009లో వెల్లంపల్లి శ్రీనివాస్, ప్రజారాజ్యం.
ఉమ్,
2014లో జలీల్ ఖాన్, వైఎస్ఆర్సిపి.
ఉమ్,
2019లో వెల్లంపల్లి శ్రీనివాస్, వైఎస్ఆర్సిపి.
ఉమ్,
అంటే నువ్వు ఇప్పుడు విన్నావు, 89 నుంచి 2019 వరకు గెలిచింది.
అవును.
89, 94, 99, 2004, 2009, 2014, 2019, 3, 4, 5, 6, 7, 7 సార్లు ఎలక్షన్లు జరిగితే
ఉమ్, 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 ఉమ్,
ముస్లిమ్స్ గెలిచినది బేగ్ ఎంకే 89లో, జలీల్ ఖాన్ 99లో, షేక్ నాజర్ వాలి 2004లో, మళ్ళీ జలీల్ ఖాన్ 2014లో.
ఉమ్, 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 ఉమ్.
7 ఎలక్షన్లకు 4 సార్లు ముస్లిమ్స్ గెలిచి ఉండారు.
బా, టాప్ సార్.
అందుకే నువ్వు ఎందుకు అతనికి ఇచ్చారు సార్ షేక్ ఆసిఫ్ ఇప్పుడు ఎందుకు ఇచ్చారు అంటే జగన్ ఎప్పుడూ స్ట్రాటజీస్ తీస్తాడు.
అర్థమైంది సార్. అవును సార్.
ఇక్కడ ఏం జరిగి ఉండేది అని.
స్టేటస్.
విజయవాడ వెస్ట్లో నడిబొడ్డు అది. విజయవాడ వెస్ట్ అంటే ముస్లిం పాపులేషన్ అత్యధికం.
ఓకే. Okay sir.
అందుకే ముస్లిమ్స్ ఎక్కువ శాతం గెలుస్తారు, ఈసారి గెలుస్తారు.
ఉమ్,
సుజనా చౌదరి ఇప్పుడు బీజేపీకి చేస్తాడు.
ఓకే.
అతని చరిత్ర ఇంటే అతనికి ఓటే ఏర్లు ఎవరు, మొత్తం ఐపీలు ఎగ్గొట్టేది అతని చరిత్ర అది.
ఉమ్, ఉమ్,
నువ్వు కాబట్టి గూగుల్లో కొడితే కూడా వస్తుంది ఆయన గురించి.
ఓకే.
ఈ షేక్ ఆసిఫ్ అనే అతను ఒక మంచి వ్యక్తి అక్కడ. అతను తప్పకుండా విజయం సాధిస్తాడు భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ.
ఉమ్.
ఇది విజయవాడ వెస్ట్ చరిత్ర Nagaraj. Okay, thank you. Please subscribe చేయండి దయచేసి అందరూ.